కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ధర్మ సమాజం పార్టీ జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి TDS మనీ మాట్లాడుతూ జహీరాబాద్ పార్లమెంటులో అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరుగుతుందని, భారతదేశంలో 90% ఉన్న నిరుపేదలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రజలు వెనుకబడి పోతున్నారని ధర్మ సమాజం పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నానని చెప్పుల గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. నన్ను గెలిపిస్తే పార్లమెంటులో బీసీల కోసం 50% రిజర్వేషన్ బిల్లు, మహిళా బిల్లులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళల కోసం ఉపకోటా బిల్లు, కులకర్ణి చట్టం కొరకు బిల్లు, అందరికీ విద్య వైద్యం చేతి నిండా పని ఇల్లు భూమి కల్పించే బాధ్యత తీసుకుంటానని, మానవుడి గౌరవ పరిధుల కోసం పార్లమెంట్ వేదికపై పోరాటం చేస్తానని తెలిపారు.
జరిగింది. మరి నియోజకవర్గం అన్ని రంగాల్లో మరి వెనుకబడింది కనుక మరి జహీరాబాద్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు మేము పాటుపడడానికి మరి ధర్మ సమాజ్ పార్టీ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. ప్రత్యేకంగా మరి పార్టీ ధర్మ సమాజ్ పార్టీని మీరు గెలిపిస్తే, ఎంపీ అభ్యర్థిగా మాకు అవకాశం ఇస్తే మేము పార్లమెంట్కి వెళ్ళి మరి ప్రత్యేకంగా బీసీల కొరకు మరి రిజర్వేషన్ సాధించడం అనేది మా ప్రధానమైన ఎజెండా. రెండవది మరి మహిళా బిల్లులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మహిళలకు కోటా కావాలనేది మా రెండవ నినాదం. మూడవది మరి 90% ఉన్న మరి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు మరి రాజ్యాధికారంలో మరి హక్కు కావాలి, లేకపోతే రాజ్యాధికారంలో భాగం కావాలనేది మా నినాదం. దీంతో మేము ముందుకెళ్తున్నాం. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు పేదలందరినీ ఏకం చేసి ధర్మ సమాజ్ పార్టీ రాబోయే దినాల్లో మరి తెలంగాణలో ప్రత్యేకంగా మరి చెప్పుల గుర్తును మరి కేటాయించడం జరిగింది. చెప్పుల గుర్తును మరి ధర్మ సమాజ్ పార్టీ జెండాను మేము ఎగరవేస్తామని మనవి చేస్తాం. నియోజకవర్గ ప్రజలారా, మీ అందరికీ ఒక విజ్ఞప్తి. మన గుర్తు చెప్పుల గుర్తు. చెప్పులు అందరికీ అవసరమైనవి. అదే రీతిగా ధర్మ సమాజ్ పార్టీ కూడా అందరి క్షేమం కొరకు రాజ్యాధికారంలో వాటా కొరకు ప్రయత్నం చేస్తుంది కనుక చెప్పుల గుర్తుకు మీరందరూ ఓటు వేయాలని నేను మనవి చేస్తున్నా. ప్రత్యేకంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ ప్రజలారా, మీరు ఒకసారి ఆలోచించి మరి చెప్పుల గుర్తును మీరు గెలిపించాలి. తద్వారా మరి ఇన్ని రోజులు మనము అనేక పార్టీలు గెలిపించినాం. వారు అధికారాన్ని తీసుకుని మరి అగ్రవర్ణాలకు మరి ఆధిపత్య మరి వాళ్ళకే అవకాశం ఇచ్చారు. కానీ మన బీసీ, ఎస్సీ, ఎస్టీల్లో మరి ఎలాంటి అభివృద్ధి లేదు. కానీ ధర్మ సమాజ్ పార్టీ చెప్పుల గుర్తు గెలిస్తే మనం గెలిచినట్టు కనుక మరి ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, విజ్ఞతతో ఆలోచించండి. జహీరాబాద్ ప్రజలారా, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. ఒక్కసారి అవకాశం ఇస్తే అభివృద్ధి ఏంటో మేము చూపిస్తాం. మరి బీసీ, ఎస్టీల మైనార్టీల అభివృద్ధి ఏంటో మేము చూపిస్తామని మనం చేస్తున్నాం.